సరదాగా కాసేపు టైం స్పెండ్ చేయొచ్చు. కానీ ఒక సినిమా క్యారెక్టర్ ఇవ్వండి అంటే ఇస్తాను సార్, ఒక రన్నింగ్ క్యారెక్టర్ ఉంది సినిమా అంతా, అది ఇస్తాను అన్నాడు. ఆశ్చర్యపోయాడు, నాకు రన్నింగ్ క్యారెక్టర్ ఈ సినిమా, ఓ అనుకున్నాడు. అది సరిగ్గా నేను కూడా నమ్మాను రన్నింగ్ క్యారెక్టర్. ఆయన చాలా చతురుడు జంధ్యాల గారు. సో షార్ట్ పెట్టారు ఫోర్ గ్రౌండ్లో రామకృష్ణ బీచ్కి యువతల వైపు. రామకృష్ణ బీచ్ ఒక four hundred five hundred yards దూరంలో ఉంటుంది. ఆ సముద్రం, సముద్రం ఒడ్డు, దాని తర్వాత రోడ్డు, రోడ్డు తర్వాత యువతల బిల్డింగ్లో మేము. సో నేను ఇంకో క్యారెక్టర్ మాట్లాడుకుంటుంటాం. ఆ మనిషికి ఎర్రటి చొక్కా వేశారండి, ఎరుపు చొక్కా. దూరంగా వెళ్ళండి బ్రహ్మానందం గారు, మీరు వెళ్ళి పరిగెత్తుకుంటూ రెండు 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 యాక్షన్ చెప్పిన తర్వాత ఇక్కడ ఆగండి అని ఏదో మార్క్ వేశారు. అక్కడికి వచ్చి అమ్మయ్య అని ఏదో డైలాగ్ చెప్పండి అన్నారు. అలాగే సార్, యాక్షన్ అన్నారు. బ్రహ్మానందం పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఈలోగా మేము చేయాల్సిన సీన్ మేము చేసిన తర్వాత కట్ సార్ వెళ్ళిపోదాం అన్నారు. అని ఇంకా వస్తూనే ఉన్నాడు. మేము కెమెరా తీసుకుని వెళ్ళిపోయాం. అక్కడికి వచ్చి ఆగిన తర్వాత ఎవరు లేరు అక్కడ. ఇలా చూస్తాడు ఎరుచూపులు. సార్ అదేంటి సార్, నేను నన్ను రమ్మన్నారు, అంత వెళ్ళిపోయారండి సార్, రన్నింగ్ క్యారెక్టర్ అయ్యా ఇది అయిపోయిందిగా అన్నాడు. రన్నింగ్ క్యారెక్టర్ ఇదే సార్, సినిమా అంతా రన్ ఉంటుందేమో అనుకోండి, అంటే త్రూఅవుట్ క్యారెక్టర్ రన్నింగ్ క్యారెక్టర్ అంటాం, అది అనుకున్నాను సార్ అని. అని ఆ చొక్కా రంగు ఏమేశారో మొహంలో అదే కనిపించింది, ఆ ఎరుపు.